Please subscribe to our YouTube channel. Like and share this video.
బాల కృష్ణుని ఊయలలో ఊగుతూ ఉంది తల్లి యశోదాదేవి. ఊయలలో ఊగుతూ ఉన్నాడు. ఏదైనా పిల్లల్ని ఊయలలో ఊగుతున్నప్పుడు కథ ఏదైనా చెప్తూ ఉండాలి. కథ చెప్తూ ఉంటే ఊకొడుతూ ఉంటారు పిల్లలు. అన్ని సంప్రదాయాలు పోతున్నాయి. లాలిలో ఆ ఊయల్లో పిల్లల్ని ఊపే తల్లులు అక్కడ పడేసి ఒక సెల్ ఫోన్ లో ఏదో పెట్టి ఇట్లా అయిపోయింది కాలం. అందువల్ల తల్లులు కథలు చెప్తే కాలములు లోపిస్తున్నాయా ఏమో తెలియదు. నీకే లోకం ఎక్కువ తెలుసు నాకన్నా, అందువల్ల అంతకన్నా నేను మాట్లాడను. రామో నామ బభూవహుం. తల్లి కథ చెప్తుంది. రాముడు అనే ఒక మహానుభావుడు ఉండేవాడు నాయన పూర్వయుగంలో. రామో నామ బభూవ, పిల్లవాడు అంటున్నాడు. రామో నామ బభూవ తదబలా సీతేతి. ఆయన భార్య సీత అని ఉండేది. తౌ పితుర్వాచా పంచవటీతటే విహరతః. ఆయన పితృవాక్య పరిపాలనంగా పంచవటీ తీరంలో అడవికి వెళ్ళిపోయాడు. తామాహరద్రావణ, అక్కడ అరణ్యంలో తిరుగుతూ ఉండగా రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోయాడు అని కథ చెప్తూ ఉంది అమ్మ. అన్నిటికీ ఊకొడుతున్న బాలకృష్ణుడు సీతాదేవిని రావణుడు ఎత్తుకుపోయాడు అనగానే ఆయన పూర్వ అవతారం కదా, నేను ఇప్పుడు కృష్ణుడు కదా అన్న విషయం, పిల్లవాడు కదా అని మర్చిపోయాడట ఆయన. సౌమిత్రే ధనుర్ధనుర్ధనురితి. వెంటనే పిల్లవాడు లేచి ఉయ్యాల్లో నుంచి నిలబడి లక్ష్మణ ధనుస్సు ఎక్కడ, అందుకో అందుకో ధనుస్సు అన్నాడు. అంటే సీతనెత్తుకుపోయాడన్న మాటను భరించలేక వెంటనే లక్ష్మణ ధనుస్సు అందుకోవాలని అరిచాడు. అప్పుడప్పుడు నిద్రలో కలవరిస్తారు కదా మనకు కూడా. అంటే కోట్లు ఇట్లా పడిపోతున్నాయి, తడిసిపోతున్నాను అంటే కోట్లు ఇట్లా కురుస్తున్నట్టు కలుస్తుంది. అబ్బా అంటే ఏమైందండి ఏమైందండి అంటే అబ్బా కురుస్తున్నాయి కురుస్తున్నాయి, కోట్లు కట్టలన్నీ పడుతున్నాయి అంటే వాడికి కలుస్తుందట. వాడు ఎట్లా మురిసిపోతూ ఉంటాడు. అంటే ఏమిటని లేపితే అంటే అవునా కలనా ఇది అని అనుకుంటాడు. ఆ భలేవారండి, ఏం పడుతున్నాయి మీ తల మీద, ఏం పడటం లేదు, కూర్చోండి ఊరికే మీ ఆలోచనలు మీకు అని భార్య అప్పుడు సర్ది చెప్పాలి. అట్లా పరి అంటే ఒక్కొక్కసారి ఒక అద్భుతమైన కళ ఏదో వస్తుంది. అట్లా ఆయనకు కల కాదు ఇలనే. కానీ ఎప్పుడైతే సీతాదేవిని ఎత్తుకుపోయాడు అనే మాట అనిందో తల్లి, తామాహరద్ రావణ అనగానే కృష్ణేనేతి పురాతనీం నిజకథాం ఆకర్ణ్య మాత్రేతాం. తల్లి చెప్పినటువంటి తన పూర్వ కథనే తాను వినగానే సౌమిత్రే ధనుర్ధనుర్ధనురికి ధనుస్సది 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 అందుకో లక్ష్మణ అన్నాడు. అటువంటి ఆ అవతారము మారినా భార్య మీద, ధర్మపత్ని మీద ఉన్నటువంటి ఆ ప్రేమాస్పదమైనటువంటి ఆ పలుకులు మనల్ని రక్షించుగాక. ప్రోక్త గిరః పాంతువః, అటువంటి ఆ వాక్కులు మనల్ని రక్షించుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.